Pranams master. Brothers and sisters, మనము Heartfulness పుస్తకంలో ధ్యాన రహస్యాల స్పష్టీకరణ అనేటువంటి చాప్టర్లో నాలుగవ భాగంలో మనం ఉన్నాం. ఇప్పుడు మనం ఈ నాలుగవ భాగాన్ని ప్రారంభించుకుందాం. ఈ నాలుగవ భాగంలో వైఖరి అనే అంశం పైన మనం చూద్దాం. ఒకరోజు మధ్యాహ్నం దాజీతో నేనొక్కడినే ధ్యానం చేశాను. ధ్యానమే సమస్తము కాదు అని తర్వాత ఆయన అన్నారు. అంటే మీ ఉద్దేశం అని నేనన్నాను. ఆధ్యాత్మిక సాధన ముఖ్యమే అని ఆయన అన్నారు. అది లేకపోతే పరివర్తన అనేది ఒక కల మాత్రమే. ఆయన ఎంతో శ్రద్ధతో చేసే అతి ప్రభావవంతమైన ధ్యానం కేవలం ఐదు శాతమే మనల్ని మార్గంలో ముందుకు తీసుకువెళుతుంది. మరి మిగతా తొంభై ఐదు శాతం అని నేను అడిగాను. మన వైఖరి అన్నారు దాజీ. మనం ఏమి చేస్తున్నామనేది ముఖ్యమే, కానీ అది ఏ వైఖరితో చేస్తున్నామనేది దానికంటే ముఖ్యం అని ఆయన అన్నారు. ఇది కేవలం ధ్యానానికే వర్తించదు. ఏ పని యొక్క సఫలతనైనా నిర్ణయించి నిర్ణయించేది దాని పట్ల మనకున్న వైఖరే. ప్రతికూల భావంతో ధ్యానం చేస్తే ప్రతికూల ఫలితం వస్తుంది. ధ్యానంలో అదే మన లక్ష్యమవుతుంది. మీరు కళ్ళు మూసుకొనే ఉండొచ్చు, ధ్యానం చేస్తున్నట్లు కనిపించవచ్చు, కానీ నిజానికి మీరు మీ ప్రతికూల భావాలను మరియు ఆలోచనలను పెంపొందించుకుంటున్నారు. ఇదే మీ కేంద్రం అవుతుంది. మరి చెడు భావనల మీద ధ్యానం చేస్తే ఏమవుతుంది? అవి మరింత బలపడతాయి అని నేనన్నాను. అతి సూక్ష్మమైన చైతన్య స్థాయిలోకి వెళ్ళడమే ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం అంటూ ఆయన కొనసాగించారు. మరి మీరు భారాన్ని, విరోధ భావనల్ని, హింసాత్మక చింతనలను మీతో తీసుకుని వస్తే అది సాధ్యమవుతుందనుకుంటున్నారా? వాటన్నింటినీ మనం విడిచిపెట్టేయాలి. అలాంటివి సీసపు బరువు కిందకి లాగే మాదిరిగా మనల్ని కిందకు లాగేస్తాయి. అయితే వాటిని కూడా నిర్మలీకరణ పద్ధతిలో సులువుగా తొలగించుకోవచ్చు.
మనకు సూక్ష్మంగా అడ్డుపడే ఇతర రకాలైన వైఖరులు కూడా ఉన్నాయి. ఆశించడం అందులో ఒకటి. చూడండి, చాలామంది ఏదో ఒక ఫలితాన్ని ఆశించే ధ్యానానికి వస్తారు. ధ్యానంలో ఒకరోజు మీకు ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుందనుకోండి. మరుసటి రోజు కూడా మళ్ళీ అదే అనుభూతి కలగాలనుకుంటారు. అలా అనుకోవడంలో నాకు ఈరోజు తప్పక ప్రశాంతత కలగాలి అని మీ ధ్యాన స్థితికి ఒక షరతు పెడతారు. కానీ దానికంటే మంచి స్థితి మీకోసం ఎదురుచూస్తుందేమో. మరి మీరు మాత్రం కేవలం ప్రశాంతతనే కోరుకుంటున్నారు కనుక మీరు దాన్ని కోల్పోతారు. అద్భుతమైన అనుభవాలు కూడా ఉచ్చులు కావచ్చని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మన అనుభవాలతో ఇరుక్కుపోయే ధోరణి కలిగి ఉన్నాము. దాని బదులు మనం వాటిని దాటి పైకి ఇంకా ముందుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలి. బ్రహ్మానంద స్థితి ఉదయించిన ఉన్నత స్థితుల్లో కూడా నీవు ముందుకు సాగుతూనే ఉండాలి. లేకపోతే ఆ బ్రహ్మానంద స్థితిలోనే ఉంటే బాగుంటుందని నీ కోరిక నిన్ను వెనుక్కు లాగేస్తుంది. నీకు అది ఎంత నచ్చుతుందంటే మళ్ళీ మళ్ళీ అదే స్థితి కావాలని కోరుకుంటావు. దాన్ని అధిగమించడానికి ఇష్టపడవు. ఒకటి నమ్మకంగా గుర్తుంచుకోండి, మీరు ఏది అనుభూతి చెందినా దానికంటే మించి అనుభూతి చెందడానికి మరొకటి ఎల్లప్పుడూ ఉంటుంది. తరువాత వచ్చే స్థితి కోసం అసహనంతో తొందరపడటం దీనికి విరుద్ధమైన వైఖరి. దీన్ని కూడా విడనాడాలి. ప్రగతి కోసం త్వరపడకూడదు. ఈ వైఖరి కూడా మనల్ని వెనక్కి లాగుతుంది. అయితే ఒక అనుభవం నచ్చి అక్కడే ఉండిపోవాలనుకోవడం మరియు తొందరపడటం మధ్య తేడా చాలా సున్నితమైనది అనుకుంటాను అని నేనన్నాను. కాదు, కానే కాదు అన్నారు దాజీ. ఇది చాలా సరళమైన విషయం. ఆ స్థితిని దానంతట దాన్నే వికసించనివ్వండి. పూర్తి నిష్కపటంగా ఉండండి. ఎటువంటి షరతులు విధించకండి. దేన్ని గురించి పట్టించుకోకండి. దేన్ని మీ స్వాధికారికంగా కోరుకోకండి.
ధ్యానం అత్యుత్తమంగా ఉండాలంటే ఏ ఆశలు లేకుండా, ధ్యానానుభూతిని కూడా ఆశించకుండా ఉండాలి. అలా ఏదైనా సంభవిస్తే మంచిదే, కానీ ఏ అనుభూతులు లేకపోయినా పర్వాలేదు. నిజానికి ధ్యానం అనేది ఒక విధమైన నిరీక్షణ. అసహనంతో బస్సు కోసం అటు ఇటు తిరుగుతున్నట్లు కాదు, అది ప్రశాంతంగా వేచి ఉండటం లాంటిది. నీవు హాయిగా నెమ్మదిగా ఉండాలి. అసహనంగా ఉంటే ప్రయోజనం లేదు. దాని సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి దానంతట అదే సంభవిస్తుంది. ఉదాహరణకు సీతాకోక చిలుక పూర్తిగా ఎదగక ముందే దాని తిత్తిని విచ్ఛిన్నం చేసి తీసేస్తే ఆ ప్రక్రియ సీతాకోక చిలుకను చంపుతుంది. అలాగే ఆధ్యాత్మిక స్థితులను కూడా సమయానికి ముందే వికసించాలని ఆశించకూడదు. అవి వాటంతట అవే వస్తాయి. అప్పుడప్పుడు కొన్ని చేదు అనుభవాలు కూడా ఎదురవుతాయి. అప్పుడెట్లా అని నేను అడిగాను. ధ్యానంలో చాలా జరుగుతూ ఉంటాయి అన్నారు దాజీ. కానీ అన్ని అనుభవాలు చివరికి మంచివే అవుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్క అనుభవం వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. అదేమిటో మనకు తెలియకపోయినా సరే తెలుసుకోవలసిన అవసరం కూడా లేదు. మనం ముందుకు సాగడానికి వాటిని అర్థం చేసుకోనక్కర్లేదు. మీ అనుభవాలను తేలికగా తీసుకోండి, ముందుకు సాగండి. మనలో చాలామంది ఆధ్యాత్మిక యాత్రలో గల చిక్కులు తెలియవు. ఒకవేళ గమ్యం గురించి అస్పష్టంగా తెలిసినప్పటికీ మార్గమధ్యంలో వచ్చే దశలన్నీ తెలియవు. ఈ దశలు అసంఖ్యాకమైనవి. ఒక్కొక్కసారి త్రోవే వెనక్కి లాగుతున్నట్లు అనిపిస్తుంది, మరొకసారి త్రోవే కనపడదు. అయినా మనం చైతన్యం ద్వారా ముందుకు సాగుతూనే ఉంటాము. కనుక అనుభవాలు మోసపూరితమైనవి. ఉదాహరణకు మనం సమాధి గురించి ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. లోతైన ధ్యానం అని నేనన్నాను. అవును అన్నారు దాజీ. అయితే ప్రతి ధ్యానం సమాధికి దారితీయదు. కొన్ని రోజులు గాఢంగా ఉండదు, మరికొన్నిసార్లు మరీ లౌకికంగా ఉండి మనకు నచ్చదు.
అప్పుడు మనం ఏదో పొరపాటు జరిగిందని బాధపడతాం. మనకు ఆ త్రోవ పరిచయం లేదని దీనివల్ల స్పష్టమవుతుంది. చాలా మటుకు ఈ అసౌకర్యమైన ధ్యానానికి ఒక కారణం తప్పక ఉంటుంది. మనం ధ్యానంలో తరచూ ఈ ఇబ్బంది పడుతూనే ఉంటాం. అన్నింటికంటే పెద్ద కారణం ఏమంటే, మనం యాత్రలో ఒక మహా విస్తీర్ణాన్ని దూకామనేది, పెద్ద అడుగు ముందుకు వేశామనేది, మన అంతరంగంలో ఒక పరివర్తన జరిగిందనేది. ఆ కొత్త స్థితికి మనం ఇప్పుడు అలవాటు పడాలి. అంటే మీ ఉద్దేశం ఏమిటి అని నేను అడిగాను. ఇది ఒక క్రొత్త ఇంటిలోకి వెళ్ళినట్లు. నీవు గదిలోకి వెళ్ళి లైట్ స్విచ్ కుడి చేతి వైపు ఉంటే ఎడమ చేతి వైపు తడుముకున్నట్లు ఉంటుంది అని అన్నారు దాజీ. నీ కొత్త పరిసరాలకు అలవాటు పడే వరకు కొంత సమయం పడుతుంది. మన ధ్యాన అనుభవాలను, అవి సృష్టించే స్థితులను మనమే నిర్ణయించకుండా, ఏ విధమైన అనుభూతినైనా నిరోధించకుండా ఉండటమే ఉత్తమం. దాని బదులు రైల్లో కూర్చున్న ఒక యాత్రికుడిలా వెళ్ళిపోతున్న దృశ్యాలను గమనిస్తూ ఉన్నట్లు ఉండండి. ఈ యాత్రలో చాలా దృశ్యాలు దాటిపోతూ మనకు కిటికీ నుండి కనిపిస్తాయి. మన అనుభవాలు మన అంతర్గత స్థితిని ఎలా ప్రతిబింబిస్తాయో చూశాం. కోపం, అహంకారం ఎటువంటి చేదు అనుభవాల్ని కలిగిస్తాయో చూశాం. అలాగే వినమ్రత, దయ వల్ల కలిగే పరమానందానుభవాన్ని కూడా చూశాం. కానీ మనమందరం పంచుకునే ఎంతో లోతైన ఒక స్వభావం ఉన్నది. అదే దివ్య స్వభావం. మనలో దాగి ఉన్న మన స్వభావం అది. అది మార్పు చెందని స్వభావం కూడా. ఆ మార్పు చెందని స్థితితో ఒకటిగా ఏకమయ్యే వరకు మనం సదా మార్పు చెందుతూనే ఉండవాలి. ఈ మౌలిక స్థితిని చేరడానికి ముందు అనేక అస్తిత్వపు స్థితుల గుండా మనం వెళ్ళాలి. ఈ అంతరంగ మార్పులను సూచించే విధంగా మన అనుభవాలుంటాయి. మార్పు అనేది స్థిరంగా ఉండదు కనుక అది అల్లకల్లోలంగా ఉండవచ్చు. ఈ మార్పులు సానుకూలంగా ఉండి మన వ్యక్తిత్వంలోని సమతుల్యతను ప్రతిబింబించిన వాటికి అలవాటు పడేందుకు కొంత సమయం పడుతుంది. ఆ మార్పు చెందని స్థితిని చేరే వరకు మనలో ఎంతో కొంత వ్యాకులత ఉంటూనే ఉంటుంది. అనేకమైన అనుభవాల మధ్య దారిలో ఎక్కడో ఒక చోట ఈ అనుభవాలకు మనలోని పరివర్తనకు గల అసలు కారణమైన ఆ మూలం మనకు తటస్థపడుతుంది. ఆ క్షణం ఎంతో అమూల్యమైనది. మీ హృదయం కృతజ్ఞతతో కరిగిపోయి చలించిపోయి మీరు అంతర్గత అస్తిత్వముతో ప్రేమలో పడతారు. ఇప్పుడు మీ దృష్టి మారుతుంది. అనుభవాల గురించి ఇక ఏమాత్రమూ పట్టించుకోరు. ప్రశాంతత, ఆనందం లేదా దాటిపోతున్న ఏ స్థితిని కూడా లెక్క చేయరు. ప్రశాంతతనిచ్చేది మీ దగ్గరే ఉండగా ఇక వేరే ప్రశాంతత ఎందుకు? ఇక మార్పు చెందడానికి కూడా మొగ్గు చూపరు. ఇప్పుడు ధ్యానం స్వచ్ఛమైన సరళమైన ప్రేమగా మారుతుంది. ప్రేమ తప్ప ఇక పొందడానికి కానీ అనుభూతి చెందడానికి కానీ వేరేదీ ఉండదు. దీన్ని బలవంత పెట్టలేము. సహజ సిద్ధంగా దానంతట అదే జరగాలి. చాలాసార్లు ఇది జరిగినట్లు కూడా మీకు తెలియదు. మన యాత్ర మధ్యలో ఎక్కడో మనకు తెలియకుండానే ప్రేమలో పడిపోతారు. ఇదెలా ఉంటుందంటే, ఒక అమ్మాయి తన స్నేహితుడిని తనకు తెలియకుండానే ఎన్నో ఏళ్ల నుండి ప్రేమించినట్లు ఆ సంగతి ఇప్పుడే తెలిసినట్లు ఉంటుంది. ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ తృష్ణ కూడా ఉంటుంది. కలిసి ఉండాలన్న తపన ఉంటుంది. ఆ తపనలో సూక్ష్మ వేదన ఉంటుంది. అదే వియోగ బాధ. అది తన ప్రియతముడి నుండి విడిపోయిన ప్రేమికుని వేదన. ఈ వాంఛ గంభీరమైన రూపం దాల్చవచ్చు. ఇది భక్తి యొక్క మొదటి దశ. భక్తి అంటే ఏమిటో వివరించండి అని నేను అడిగాను. భక్తికి చాలా రూపాలున్నాయి. ముఖ్యమైనది భక్తిలో నాణ్యత. అంటే నీవు ఎంత ప్రేమతో ఆ అత్యున్నత ఆశయం పట్ల భక్తి కలిగి ఉన్నావో అని. నీవు దైవాన్ని ప్రేమిస్తున్నావో అని అర్థం.
నీకు ఎంతో కొంత దైవానుభూతి లేకుండా ఇది సంభవం కాదు. అప్పుడు కూడా ఆ అనుభూతి మరింత పరిపూర్ణమై శాశ్వతమై మరో అనుభూతి కోసం తపన కలిగిస్తుంది. ఈ భౌతిక వాస్తవానికి అతీతంగా ఇంకేదో అద్భుతమైనది ఉన్నదని ఇది నీకు నిరూపిస్తుంది. అటువంటి అనుభూతి పొందినా కూడా మళ్ళీ ఈ వస్తు ప్రపంచంలో పడిపోతావు. ఆ అనుభూతి దాటిపోతుంది. ఇక నీకు ఆ దివ్యత్వం అంత స్పష్టంగా వాస్తవంగా అనిపించదు. అది కేవలం క్షణిక దర్శనం. కనుక ఇప్పుడు నీవు దానికోసం ఆర్తితో తపించనారంభిస్తావు. నీవు నీ సాధనకు పునరంకితమైపోతావు. నిన్నొక కొత్త లక్ష్యం ముందుకు నడిపిస్తుంది.